గత ఎనిమిది నెలల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని హైకోర్టులో కొన్ని కీలకమైన తీర్పులు వెలువడ్డాయి. అందులో ముఖ్యంగా కోర్టులో కేసుందని చెప్పి భూముల రిజిస్ట్రేషన్ను తిరస్కరించే విధానంపై హైకోర్టు తీర్పు ఓ స్పష్టతను ఇచ్చింది. నిజానికి ఈ భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి చాలా అనుమానాలు, గందరగోళాలు ఉన్నాయి. కోర్టులో కేసుందని చెప్పి చాలా సందర్భాల్లో భూముల మ్యూటేషన్, రిజిస్ట్రేషన్ ఆపడం చూస్తుంటాము. భూమి కోర్టు వివాదంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయవచ్చా, చేయకూడదా అన్న దానిపై చట్టం స్పష్టంగానే ఉన్నా దాని అమలులో అనేక గందరగోళాలు నెలకొంటున్నాయి. ఈ అంశానికి సంబంధించి తాజాగా వచ్చిన హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉందో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, కోర్టులో కేసు ఉందని చెప్పి భూముల రిజిస్ట్రేషన్లు ఆపటం. ఎవరో ఒకరోజు ఒక దరఖాస్తు పెడతారు, ఈ ఈ భూమికి సంబంధించి వివాదం నడుస్తుంది కాబట్టి మ్యూటేషన్ రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి. కొన్ని సందర్భాల్లో కేసు నడుస్తూ ఉంటుంది, ఆ కేసు నంబర్ తీసుకొచ్చి మీరు దీన్ని మ్యూటేషన్ రిజిస్ట్రేషన్ చేయ చేయటం ఆపాలి అని అడగటం మనం చూస్తుంటాం. కొన్ని సందర్భాల్లో కోర్టు కేసు ఉన్నా సరే రిజిస్ట్రేషన్ జరిగిపోతుంటాయి. ఒకసారి ఒక భూమి కోర్టు వివాదంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ చేయొచ్చా చేయకూడదా, దీని మీద చట్టం చాలా స్పష్టంగానే ఉంది. కానీ గందరగోళాలు దీన్ని అమలు చేయటంలో వస్తున్నాయి. ఇలాంటి సమస్య ఒకటి గౌరవ హైకోర్టు ముందుకు వస్తే గౌరవ హైకోర్టు మరొకసారి చెప్పిన మాట ఏంటంటే, భూముల రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చినట్లయితే సబ్ రిజిస్ట్రార్ కానీ తహసీల్దార్ కానీ, ఇప్పుడు తెలంగాణలో తహసీల్దారే భూముల రిజిస్ట్రేషన్ చేస్తున్నారు వ్యవసాయ భూములు. ఆంధ్రప్రదేశ్లో అయితే వ్యవసాయ భూములైనా వ్యవసాయేతర భూములైనా సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ చేసే అధికారి ఎవరైతే ఉంటారో కేవలం ఒక రెండు మూడు సందర్భాలలో మాత్రమే రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి ఉంటుంది. ఒకటి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ చట్టంలో ఉన్న ఫార్మాలిటీస్ పూర్తి చేయకపోతే రిజిస్ట్రేషన్ని తిరస్కరించవచ్చు. లేదా నిషేధిత ఆస్తుల జాబితాలో గనక ఆ సర్వే నెంబరు లేదా ఆ భూమి చేరినట్లయితే నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది కాబట్టి తిరస్కరించడానికి వీలవుతుంది. కోర్టు కేసులో ఉన్నప్పుడు కోర్టు నుంచి ఉత్తర్వులు ఉంటే కనుక భూముల రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి అధికారం ఉంది. ఈ ఈ సందర్భాలలో మాత్రమే భూముల రిజిస్ట్రేషన్ తిరస్కరించవచ్చు. ఆ మేరకు రాతపూర్వకంగా ఒక ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది, పలానా కారణంతో భూముల రిజిస్ట్రేషన్ మేము తిరస్కరిస్తున్నామని చెప్పి. అంతేకాదు, ఆ డాక్యుమెంట్ ఏదైతే రిజిస్ట్రేషన్ కోసం ప్రజెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంటుందో, దస్తావేజ్ ఏదైతే ఉందో అది సేల్ డీడ్ కావచ్చు, గిఫ్టెడ్ కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, దాని మీద ఒక ముద్ర వేయాలి, ఇది రిజెక్టెడ్ అని.
ఇక్కడ కోర్టులో కేసు ఉన్నంత మాత్రానే రిజిస్ట్రేషన్ ఆపాల్సిన పని లేదు, రిజిస్ట్రేషన్ తిరస్కరించకూడదు. కోర్టు నుంచి కనుక not to alienate, court నుంచి రిజిస్టర్ చేయకూడదనే ఉత్తర్వులు ఉన్నప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ తిరస్కరించాల్సి ఉంటుంది అని హైకోర్టు అభిప్రాయపడింది. అంతేకాదు, రెవెన్యూ యంత్రాంగం కూడా మ్యూటేషన్ చేస్తున్నప్పుడు కోర్టు నుంచి ఉత్తర్వులు ఉన్నప్పుడు మాత్రమే మ్యూటేషన్ ఆపాల్సి ఉంటుంది, లేదనుకున్నట్లు మ్యూటేషన్ యథావిధిగా చేయాలి. మరి నష్టం జరిగితే ఎలా? కోర్టులో కేసు ఉండగానే రిజిస్ట్రేషన్ అయిపోతే, కోర్టులో కేసు ఉండగానే మ్యూటేషన్ జరిగిపోతే భూ యజమానికి నష్టం జరిగితే ఎలా అంటే, రిజిస్ట్రేషన్ కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషనే, హక్కుదారు కాని వాడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎప్పుడైనా రద్దు చేయొచ్చు. రెవెన్యూ రికార్డుల ఎంట్రీ కేవలం పన్ను వసూలు కోసమో లేదా ప్రభుత్వం నుంచి వచ్చే మేలు అందించడానికి కోసం ఉపయోగపడతాయి తప్ప రెవెన్యూ రికార్డుల ఎంట్రీ జరిగినంత మాత్రాన భూమి హక్కులు పోవు. అందులో ఎంట్రీ వచ్చినంత మాత్రాన ఎంట్రీ ఉన్న వాళ్ళకి హక్కులు రావు, ఇతరత్ర కనుక తమ టైటిల్ని నిరూపించుకోలేకపోతే. ఒకవేళ ఈ విధంగా రిజిస్ట్రేషను లేదా మ్యూటేషన్ జరిగిపోయి ఉన్నట్లయితే స్పెసిఫిక్ రిలీఫ్ చట్టం కింద వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని, ఆ మ్యూటేషన్ రద్దు చేయమని సివిల్ కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్లకు సంబంధించిన ఒక తీర్పు.
మహిళలకు ఉమ్మడి కుటుంబ ఆస్తుల్లో వాటా లభిస్తుందా? ఫ్రాడ్ చేసి రెవెన్యూ రికార్డుల్లో ఎంట్రీ చేస్తే అది చెల్లుబాటు అవుతుందా? అసైన్మెంట్ పట్టా ఇచ్చిన తర్వాత అటవీ భూమి అని తేలితే ప్రభుత్వం ఆ పట్టాను రద్దు చేస్తోందా? నష్టపరిహారం ఏమైనా చెల్లిస్తుందా? అసైన్మెంట్ భూములను బ్యాంకులకు కుదువ పెట్టవచ్చా? అప్పు చెల్లించకుంటే బ్యాంకులకు ఆ భూమిని వేలం వేసే అధికారం ఉంటుందా? ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎలాంటి చర్యలుంటాయి? ఇప్పుడు చూద్దాం.
మరొక తీర్పులో మహిళలకి ఉమ్మడి కుటుంబ ఆస్తిలో వాటాకు సంబంధించి ఒక నలభై ఏండ్ల క్రితం తల్లిదండ్రుల ఆస్తిని కూతుర్లకు ఇవ్వకుండా కొడుకులు మాత్రమే పట్టా చేయించుకున్నారు. రెవెన్యూ రికార్డులో నమోదు చేయించుకొని పట్టదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ పొందారు. ఓ నలభై ఏళ్ళ తర్వాత ఆస్తులో మాకు కూడా వాటా ఉంది, మాకు తెలియకుండా కేవలం అన్నదమ్ములు మాత్రమే పట్టదారు పాస్ పుస్తకాలు పొందారు, అవి రద్దు చేయాలి అని చెప్పి ఆరు ఆరు చట్టం కింద రెవెన్యూ అధికారులను ఆశ్రయిస్తే ఆ తీర్పు మహిళలకు అనుకూలంగా ఇస్తూ ఫ్రాడ్ జరిగింది, ఫ్రాడ్ జరిగి ఫ్రాడ్ ద్వారా వీళ్ళు మ్యూటేషన్ చేయించుకున్నారు, ఆడవారు లేరు అని చెప్పి కేవలం ఆ ఇంట్లో ఉన్న మగవారి పేరుతోటే పట్టాలైనాయి కాబట్టి వాటి రద్దు చేస్తున్నామని చెప్పి తీర్పిచ్చారు. దాని మీద హైకోర్టుకి అప్పీల్కి వచ్చినట్లయితే ఈ హైకోర్టు ఈ తీర్పులో ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే, ఫ్రాడ్ చేసి కనుక రెవెన్యూ రికార్డులో ఎంట్రీ చేయించుకున్నట్లయితే వాటిని ఎప్పుడైనా రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది, వాటికి ఏ వ్యాలిడిటీ ఉండదు. కాబట్టి ఈ కేసులో మోసం చేసి ఆడకూతురు లేరు అని చెప్పి మగవాళ్ళే పట్టాలు తెచ్చుకున్నారు కాబట్టి రద్దు చేస్తున్నామని చెప్పింది. ఒకవేళ ఈ కేసులో నలభై ఏండ్ల గురించి వాళ్ళు వాళ్ళ పేరు రికార్డులో వస్తూ ఉంది, వాళ్ళ ఆధీనంలో భూమి ఉంది, వాళ్ళు సివిల్ కోర్టుకే వెళ్ళాలి తప్ప ఆర్ఓఆర్ చట్టం కింద ఈ పట్టాలు రద్దు చేసే అవకాశం లేదు అని చెప్పిన వాదన ఏదైతే ఉందో దాన్ని గౌరవ హైకోర్టు ఒప్పుకోకుండా ఫ్రాడ్ జరిగింది కాబట్టి ఎన్నేళ్ల తర్వాతనైనా రికార్డును రద్దు చేయొచ్చు అని చెప్పి ఈ తీర్పులో హైకోర్టు పేర్కొంది.
ఇక మరొక కేసులో అసైన్మెంట్ పట్టా ఇచ్చిన నలభై ఏండ్ల తరువాత ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాన్ని రద్దుపరిచింది. ఎందుకు రద్దుపరిచింది అంటే, ఎక్కడైతే అసైన్మెంట్ పట్టా జారీ అయిందో ఆ భూమి అటవీ భూమి, దాన్ని అటవీ శాఖకు అప్పగించిన భూమి, పొరపాటున ఆ భూమిలో కొంతమందికి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు కాబట్టి వాటిని రద్దు చేస్తున్నామని చెప్పి ఒక ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకు వచ్చారు. రెండు కారణాలు పేర్కొన్నారు ఆ ఉత్తర్వులు రద్దు చేయడానికి. ఒకటి, ఇన్నేండ్ల తర్వాత పట్టా రద్దు చేయటం సరైనది కాదు. ఒకవేళ ఇప్పుడు అది అటవీ భూమి అని చెప్పి పట్టా రద్దు చేయాల్సి వస్తే కూడా నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి అడిగితే రెండు విషయాల్లో కూడా గౌరవ హైకోర్టు ఒక భిన్నమైన తీర్పు ఇచ్చింది. అటవీ భూమి కనుక అయి ఉంటే అసలు పట్టాలు ఇచ్చే అధికారమే రెవెన్యూ యంత్రాంగానికి ఉండదు, కాబట్టి ఆ పట్టాన్ని ఎప్పుడైనా రద్దు చేయొచ్చు, రద్దు చేయటం సరి అయింది అని చెప్పింది. రెండోది, అది తప్పుగా ఇచ్చిన పట్టా కాబట్టి ఇన్నేళ్ళు వాళ్ళ అనుభవంలో ఉన్నా సరే నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం లేదు అని తీర్పులో పేర్కొంది. ఇప్పుడు మనం రెండు రాష్ట్రాల్లో కూడా చూస్తున్నాం, ఎక్కడైతే రెవెన్యూ అటవీ సరిహద్దు వివాదాలు ఉన్న ప్రాంతాలు ఉన్నాయో కొంతమందికి రెవెన్యూ శాఖ దాన్ని రెవెన్యూ భూమిగా పరిగణిస్తూ పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. లవణి పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు లేదా రీఫార్మ్ పట్టాలు అంటాం. ఇప్పుడు అటవీ శాఖ ఆ పట్టాలు ఉన్నా సరే ఇది అటవీ భూమి కాబట్టి వాళ్ళని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ఏ పట్టా లేకుండానే ఇక్కడ సాగులో ఉన్నారు. ఈ రెవెన్యూ ఫారెస్ట్ సరిహద్దులు నిర్ణయిస్తే తప్ప, ఈ గెట్టు తగాదాలు తేలితే తప్ప అక్కడ సాగు చేసుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒకవేళ కనుక అది అటవీ భూమిగా తేలితే ఎవరైతే సాగులో ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి పట్టా ఉన్న భూమి అయినా పట్టా లేకుండానైనా సాగులో ఉండి ఈ సర్వే చేసిన తర్వాత అది కనుక అటవీ భూమి అని తేలితే అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హత ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వచ్చు. అది రెవెన్యూ భూమి అని తేలితే ఉన్న పట్టాలు ఉంటే కొనసాగుతాయి, లేదు అంటే వాళ్ళకి కొత్తగా రెవెన్యూ చట్టాల కింద పట్టాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికైనా రెండు రాష్ట్రాల్లో కూడా, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇటీవల ఇట్లాంటి వివాదాలు చాలా వస్తున్నాయి. వాళ్ళకి దగ్గర లావణి పట్టాలు ఉన్నా సరే ఇది అటవీ భూమిని వాళ్ళు తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వెంటనే సర్వే చేసి, ఎట్లాగో ఆంధ్రప్రదేశ్లో సర్వే జరుగుతుంది, తెలంగాణ ప్రభుత్వం కూడా భూముల సర్వే చేసి మరీ ముఖ్యంగా ఈ రెవెన్యూ ఫారెస్ట్ వివాదాలు ఉన్న ప్రాంతాల్లో సరిహద్దులు కనుక ఫిక్స్ చేయగలిగితే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ఇంకొక తీర్పు, ఇది కూడా అసైన్మెంట్ భూములకు సంబంధించిందే. అసైన్మెంట్ భూములని బ్యాంకులకి కుదవ పెట్టొచ్చా పెట్టకూడదా? ఎందుకంటే అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతం చేయొద్దని చట్టం ఉంది కాబట్టి బ్యాంకులకు కుదవబెట్టొచ్చా? ఒకవేళ కనుక బ్యాంకులకు కుదవబెడితే ఆ తర్వాత ఆ భూముల్ని బ్యాంకులు వేలం వేయొచ్చా? ఆ వేలంలో కొనుక్కుంటే, కోర్టు తీర్పుల ద్వారా వేలం ద్వారా కొనుక్కుంటే ఆ అసైన్మెంట్ భూములు అసైన్మెంట్ భూములుగానే ఉంటాయా, పట్టా భూములుగా మారుతాయా? దీని గురించి మనం చాలా సందర్భాల్లో ప్రస్తావించుకున్నాం. ఈ తీర్పులో కూడా గౌరవ హైకోర్టు చెప్పింది అలా ఏంటంటే, అసైన్మెంట్ భూములని షెడ్యూల్డ్ బ్యాంకులకి, కోఆపరేటివ్ సొసైటీలకి కుదవ పెట్టొచ్చు, వాటికి చట్టం వర్తించని పిఓటి చట్టంలోనే ఉంటుంది. మరి ఒకసారి బ్యాంకులకు కుదవ పెట్టొచ్చు అని కనుక చట్టంలోనే ఉంటే కుదవ పెట్టడం, మార్టిగేజ్ చేయటం లీగల్ కనుక అయితే, ఒకవేళ కుదవ పెట్టిన తర్వాత అప్పు చెల్లించకపోతే ఏదైతే చర్యలు తీసుకోవచ్చో అవన్నీ తీసుకునే అవకాశం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి ఉంటాయి. అందులో భాగంగా ఈ భూములను కనుక వేలం వేసి ఇతరులు కొనుగోలు చేస్తే కనుక అసైన్మెంట్ భూములు కాస్త పట్టా భూములుగా మారుతాయి. ఆ అసైన్మెంట్ భూముల యొక్క నేచర్ మారుతుంది, పట్టా భూములుగా మారుతాయని చెప్పి ఈ తీర్పులో పేర్కొనడం జరిగింది. ఇక ఆరు ఆరు చట్టాల కింద ఎప్పుడైనా సరే రెవెన్యూ యంత్రాంగం కనుక మ్యూటేషన్ని తిరస్కరించినట్లయితే, ఎవరికైనా భూమి సంక్రమిస్తే దాన్ని రెవెన్యూ రికార్డులో నమోదు చేసుకోవడం కోసం దరఖాస్తు పెట్టుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఆరు ఆరు చట్టం డెబ్బై ఒకటి కింద, తెలంగాణలో అయితే కొత్త చట్టం కింద ధరణి ద్వారా మ్యూటేషన్ చేసుకోవడానికి దరఖాస్తు పెడతారు. ఇలా మ్యూటేషన్ కోసం <clears throat> దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఒకవేళ కనుక తిరస్కరించాల్సి వస్తే స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలి. ఏ కారణాలతోటి అది తిరస్కరిస్తున్నారో రాతపూర్వకంగా చెప్పాలి. ఇదే కాదు, చాలా సందర్భాల్లో ఇతర కోర్టు తీర్పులలో కూడా గౌరవ హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే, రెవెన్యూ రికార్డుల సవరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నప్పుడు కూడా సవరణ ఎందుకు చేయాల్సి వస్తుంది లేదా సవరణ చేయడం ఎందుకు తిరస్కరిస్తున్నారో కూడా రాతపూర్వకంగా చెప్పాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం, తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత మ్యూటేషన్ తిరగ తిరస్కరిస్తే ఎలాంటి ఉత్తర్వులు ఉండవు. ధరణిలో తప్పులు జరిగినాయి సవరించండి అని దరఖాస్తులు పెట్టుకుంటే ఏ కారణాలు చెప్ప చెప్పకుండానే రిజెక్టెడ్ అని చెప్తున్నారు. అట్లా తిరస్కరించని వీలు లేదు. మీరు కనుక రిజెక్ట్ చేస్తే కారణాలు చెప్పాలి. ఒకవేళ యాక్సెప్ట్ చేసినా కానీ ఏ కారణాలతోటి ఆ చేంజ్ చేస్తున్నారో ఒక ఆర్డర్ కనుక ఇవ్వకపోతే రేపు చాలా చిక్కులు వస్తాయి. ఈ రోజున వేల సంఖ్యలో దరఖాస్తులని తిరస్కరిస్తున్నారు ఇక్కడ ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకున్నప్పుడు. ఒకవేళ వాటి యాక్సెప్ట్ చేసిన వాటికి కూడా ఏ ఉత్తర్వు లేకుండా కేవలం ధరణిలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇవి రేపొద్దున కొత్త చిక్కులు, కొత్త కష్టాలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక మరొక తీర్పు ఎల్టీఆర్కి సంబంధించి గిరిజన ప్రాంతాలలో ఎల్టీఆర్ చట్ట పరిధిలో ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించి ఎవరైనా నాన్ ట్రైబల్ భూమి కలిగి ఉన్నట్లయితే వారి మీద కేసులు పెట్టడానికి ఉంటుంది. ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనపరుచుకొని మొదటి ట్రైబల్కి ఇవ్వటమో ఇతర ట్రైబల్కి అసైన్మెంట్ చేయటమో చేయడానికి అధికారాలు ఉన్నాయి. ఇక్కడ గౌరవ హైకోర్టు ముందు వచ్చిన తీర్పు ఏంటంటే, ఈ చట్టం కింద ఒక నాన్ ట్రైబల్కి దగ్గర ఉన్న భూమిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంటూ ఒక ఉత్తర్వులు ఇచ్చింది. కానీ నోటీస్ ఇవ్వలేదు, వారి వాదనలు వినే అవకాశం ఇవ్వకుండా ఈ తీర్పు ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా గౌరవ హైకోర్టు చెప్పిన మాటల్లో ఏంటంటే, ఎప్పుడైనా ఒకరి హక్కులకి భంగం కలిగేలాగా ఒక హక్కులను నిర్ధారించే సందర్భంలో తప్పకుండా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ పాటించాలి, నోటీసులు ఇవ్వాలి, తర్వాత వారి వాదన విన్న తర్వాతనే తీర్పు ఇవ్వాలి, ఆ తీర్పులో కూడా కారణాలు పేర్కోవాలి. ఇది కామన్ రూల్. ఏదైనా ఏ భూమి విషయంకి వచ్చినా ఏ చట్ట పరిధిలోనైనా ఒక దరఖాస్తు తీసుకున్నప్పుడు రసీదు ఇవ్వటము, దరస్ దరఖాస్తుని తిరస్కరిస్తే కారణాలు చెప్పటము, ఆ దరఖాస్తును యాక్సెప్ట్ చేసి దానికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని రికార్డులో చేంజెస్ మరొకటి చేస్తే దానికి సంబంధించిన ఒక ఉత్తర్వులు ఇవ్వటం తప్పకుండా పాటించాలి. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఏ చట్టం అయినా ఏ చట్టం కింద ఎట్లా దరఖాస్తు పెట్టుకున్నా స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వటం అనేది, నోటీస్ ఇవ్వటం అనేది, అవతల వారు వాదన చెప్పుకునే అవకాశం కల్పించడం అనేది ఒక ప్రాథమిక సూత్రాలు.
మాజీ సైనికుల కోటాలో వచ్చిన భూమిని అమ్ముకోవచ్చా? కూతుర్ల పేరు మీద బదలాయించవచ్చా? పట్టా వచ్చిన అసైన్మెంట్ భూమిని అన్నదమ్ములు పంచుకునే పద్ధతి ఏమిటి? వ్యక్తిగత పట్టాలు పొందాలంటే ఏం చేయాలి? సంతకాలను ఫోర్జరీ చేసి ఇతరులు వారి పేరు మీద భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుంటే తిరిగి ఆ భూమిని పొందవచ్చా? కేసులు పెట్టే అవకాశం ఉందా అని రైతులు అడిగిన ప్రశ్నలకు నిపుణుల పరిష్కార మార్గాలు ఇప్పుడు చూద్దాం.
ఈ మొదటి సమస్య రాసి పంపించింది తెలంగాణ ప్రాంతం నుంచే. బీబీ నగర్లో ఒక ఎక్స్ సర్వీస్మెన్ కోటాలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కొంత భూమి ప్రభుత్వం అసైన్మెంట్ చేసింది. ఈ భూమిని నేను అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందా? నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళ పేరు మీద గిఫ్ట్ చేయడానికి, వాళ్ళ పేరు మీద బదలాయింపు చేయడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. మనం చాలా సందర్భాల్లో ప్రస్తావన చేసినాం, మాజీ సైనికులకు కేటాయింపు చేసిన భూములకు సంబంధించి రూల్స్ ప్రకారము ఎక్స్ సర్వీస్మెన్కి ఇచ్చిన భూమి పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. పట్టా వచ్చిన పది సంవత్సరాల తర్వాత కూడా అది నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్నట్లయితే తొలగించమని జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవచ్చు. జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెట్టుకుంటే ధరణిలో నిషేధిత ఆస్తుల జాబితా నుంచి ఆ భూమిని తొలగించాల్సి ఉంటుంది. ఆ నిషేధిత జాబితా నుంచి తొలగించిన తర్వాత మీరు ఏ విధంగానైనా దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు గిఫ్ట్ చేయడానికి కానీ లేదా ఇంకే విధంగానైనా అమ్మటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు దీన్ని నిషేధిత ఆస్తుల జాబితాలో ఉందా లేదో చూడండి, ఉంటే తొలగించుకోండి. ఆ తర్వాత మీరు గిఫ్ట్ చేయొచ్చు లేదా మీరు సేల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మరొక ప్రశ్న ఎక్కడి నుంచో రాయలేదు, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నలుగురు అన్నదమ్ములం, ఒక ఎకరం అసైన్ ల్యాండ్ మా పెద్దన్న పేరు మీద ఉంది, అతను మా భూమి ఇవ్వటానికి రెడీగా ఉన్నారు, ప్రొసీజర్ ఏంటి అని అడుగుతున్నారు. ఇంతకు మునుపు అయితే సాధారణంగా ఇంట్లో పెద్ద కొడుకు పేరుతోటి, అంటే కుటుంబ పెద్ద లేనప్పుడు పెద్ద కొడుకు పేరుతోటే భూములని అసైన్మెంట్ చేసేవాళ్ళు. కానీ ఆ కుటుంబం మొత్తానికి అని అర్థం, ఒకరి పేరుతో ఉన్నంత మాత్రాన ఆ వ్యక్తిగత పట్టా కాదు, అది కుటుంబం కోసం ఇచ్చేది. అలా గనక ఇచ్చినట్లయితే మన లావణి రూల్స్ ప్రకారము ఆ పట్టాని స్ప్లిట్ చేస్తూ మిగతా అన్నదమ్ములందరికీ కూడా వ్యక్తిగతంగా పట్టాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కేవలం ఒకరి పేరు మీదనే అది పట్టా వచ్చిండి వారి కోసమే ఇచ్చి ఉండి ఇప్పుడు అతను కనుక ఇతర కుటుంబ సభ్యులకి అన్నదమ్ములకి ఆ భూమిని పంచి ఇవ్వదలుచుకున్నప్పుడు ఇటీవల వచ్చిన కొన్ని హైకోర్టు తీర్పుల మేరకు కుటుంబ సభ్యుల మధ్యలో దానపత్రం కానీ వీలునామా కానీ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసైన్మెంట్ భూములైనా సరే, రక్త సంబంధీకుల మధ్య అసైన్మెంట్ భూమి అయినా సరే దానపత్రం కానీ లేదా వీలునామా కానీ రాయొచ్చు. ఆ విధంగా మీరు గిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ఆ ప్రయత్నం చేయండి.
ఇక మరొక సమస్య, ఇది వెంకటాపురం మండలం కౌ కౌడిపల్లి మెదక్ జిల్లా నుంచి రాస్తున్నారు. మా అమ్మగారిని మోసం చేసి మాకు తెలియకుండానే బలవంతంగా భూముల రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొంత భూమిని అమ్మినాము, మేము ఊళ్ళో లేనిది చూసి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఇతరులు ఆ భూమి వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సారాంశం చాలా వివరంగా పెద్దగా రాశారు ఆ సమస్యనంతా. సారాంశం వల్ల ఏంటంటే వీళ్ళ భూమిని వీరికి తెలియకుండానే ఇంకెవరో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వీళ్ళ సంతకాలు లేకుండానే అని. వీరి మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, కేసులు పెట్టడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు. ఒకటి, ఫ్రాడ్ జరిగి మోసం జరిగి ఉంటే కనుక అందులో మీ సంతకం కూడా దొంగ సంతకం అంటున్నారు కాబట్టి మీరు పోలీస్ కేసు పెట్టొచ్చు, చీటింగ్ కేసు పెట్టొచ్చు. అదే సమయంలో ఏదైతే రిజిస్టర్డ్ దస్తావేజు ఆల్రెడీ అయి ఉందో దాన్ని రద్దుపరచమని సివిల్ కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది.
అటవీ ప్రాంతంలో పంతొమ్మిది వందల అరవై కంటే ముందు నుంచే భూమి ఉంది, రికార్డులో కూడా పేరు ఉంది. ఇప్పుడు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే నాన్ ట్రైబల్ అని ధరణిలో స్లాట్ బుక్ అవ్వటం లేదా? వాస్తవంగా ఎక్కువ భూమి ఉంది కానీ రికార్డుల్లో భూమి తక్కువగా చూపిస్తుంది. ఏం చేయాలి? ఎవరిని సంప్రదించాలి? వ్యవసాయ భూములను నేషనల్ అకౌంట్లో పెట్టారు. పట్టా చేసుకోవాలన్నా పాసు పుస్తకాలు పొందాలన్నా ఇబ్బందులు ఉన్నాయి. ఏం చేయాలి? భూమి అనుభవంలో ఉంది కానీ పట్టా లేదు. పట్టా పొందటం ఎలా? నిపుణుల సూచనలు ఇప్పుడు మీకోసం.
ఇది ఏజెన్సీ ప్రాంతం నుంచి రాస్తున్నారు, కొత్తగూడెం జిల్లా షెడ్యూల్డ్ ప్రాంతం నుంచి రాస్తున్నారు. నాన్ ట్రైబల్ కుటుంబానికి చెందిన వాళ్ళము, మాకు పంతొమ్మిది వందల అరవై కంటే ముందు నుంచే భూమి ఉంది, రికార్డులో కూడా మా పేర్లు వస్తున్నాయి, ఎలాంటి ఎల్టీఆర్ కేసు కూడా లేదు. కానీ ఇప్పుడు మ్యూటేషన్ కోసం, అంటే కుటుంబ సభ్యుల పేరు మీద ఆ పట్టా మార్చుకోవాలని దరఖాస్తు పెట్టుకు మ్యూటేషన్ కోసం దరఖాస్తు ప్రయత్నం చేస్తే ధరణిలో స్లాట్ బుక్ కావట్లేదు, ఈ ఆప్షన్ లేదని చెప్తున్నారు. నాన్ ట్రైబల్కి పట్టా చేయం, ట్రైబల్ అయితేనే మ్యూటేషన్కి ఉంటుందా అంటున్నారు. సమస్యకు పరిష్కారం ఎలా అని అడుగుతున్నారు. మనం గమనించాల్సింది ఏంటంటే షెడ్యూల్డ్ ప్రాంతంలో, అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా సరే, షెడ్యూల్డ్ ప్రాంతంలో ఎల్టీఆర్ చట్టాన్ని లోబడి నాన్ ట్రైబల్కి భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఎల్టీఆర్ చట్టము ఆంధ్రప్రదేశ్లో అయితే పంతొమ్మిది వందల పది ఆ తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత వచ్చింది. తెలంగాణలో అయితే పంతొమ్మిది వందల అరవై మూడులో ఎల్టీఆర్ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. కొన్ని సందర్భాలలో నాన్ ట్రైబల్కి కూడా సెటిల్మెంట్ పట్టాలు వచ్చినాయి. ఎల్టీఆర్ లోబడి ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించకుండానే నాన్ ట్రైబల్స్కి షెడ్యూల్డ్ ప్రాంతంలో భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎల్టీఆర్ని ఉల్లంఘించి ఇప్పుడు భూములు కొనుగోలు చేయడానికి వీల్లేదు, ఒక నాన్ ట్రైబల్ నుంచి కూడా ఇంకో నాన్ ట్రైబల్ భూములు కొనుగోలు చేయడానికి పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అవకాశం లేదు. మీకు గనక ఎల్టీఆర్ చట్టానికి లోబడి భూములు ఉంటే వాటిని కుటుంబ సభ్యుల మీద వారసత్వంగా భూములు అనుభవించుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మటానికి అవకాశం లేదు. మీరు అమ్మాలనుకుంటే ఒక ట్రైబల్ కన్నా అమ్మాలి, లేదా ప్రభుత్వమే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు మాత్రం వారసత్వంగా ఆ భూములు అనుభవించవచ్చు. ధరణిలో అలాంటి మాడ్యూల్ లేకపోతే రాతపూర్వకంగా దరఖాస్తు చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఆ మాడ్యూల్, ఇప్పుడు చాలా సమస్యలకి ధరణి పోర్టల్లో మాడ్యూల్ లేవు. దాదాపు సగం సమస్యలకి మాడ్యూల్ ఈరోజు లేవనే ప్రభుత్వం చెప్తుంది. అంతదాకేందుకు, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఒక గ్రామంలో పైలట్ నిర్వహించి సమస్యలన్నీ గుర్తిస్తే ఓ రెండు వందల డెబ్బై సమస్యలు గుర్తించారు. అందులో దాదాపు నూట నలభై సమస్యలకి ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశమే లేదు. కొత్త మాడ్యూల్ తేవాల్సి ఉంటుంది. దరఖాస్తు పెట్టించండి, లీగల్గా మాత్రం మీకు పట్టా పొందే అవకాశం ఉంది, హక్కు ఉంది. మరొక ప్రశ్న, మాకు మోకా మీద రెండు ఎకరాల భూమి ఉంది, కానీ సేతువారు కాసరా పహానిలో ఎకరం మాత్రమే ఉంది, వాటికి సవరణకు పరిష్కారం చూపించండి అని అడుగుతున్నారు. అంటే వాస్తవంగా భూమి ఎక్కువ ఉంది, సెటిల్మెంట్ రికార్డులో కాసరా పహానీలో భూమి తక్కువ నమోదైంది, అది ఇప్పుడు రికార్డులో కొనసాగుతూ వచ్చి ఉండొచ్చు. ముందుగా చేయాల్సింది భూమిని సర్వే చేయాలి. సర్వే కోసం దరఖాస్తు పెట్టుకోండి. సర్వేకు దరఖాస్తు పెట్టుకుంటే ఈ హెచ్చుతగ్గులు ఎందుకు అనే తెలుస్తుంది. నిజంగానే మ్యాప్లో తప్పు ఉందా, లేదా వేరే సర్వే నెంబర్లో ఉండాల్సిన భూమి మీ ఆధీనంలో ఉందా, తప్పు ఏంటనే తెలుస్తుంది. ఒకవేళ గనక ఆ సర్వే నెంబర్లో టీపన్ ప్రకారం ఇంత భూమి ఉండి సేతువార్లో కానీ కాస్ట్రాలో కానీ పొరపాటు ఉన్నట్లయితే జిల్లా collector Telangana land revenue act ప్రకారము సేతువారిని కూడా సవరించే అధికారం ఉంటుంది. సేతువారిని సవరించుకుంటే మిగతా రికార్డులో మార్పు చేయించుకోవచ్చు. సో ముందు మీరు భూమికి సర్వే కోసం దరఖాస్తు పెట్టుకోండి. సర్వే చేసినప్పుడు ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుస్తుంది. దాని ప్రకారం ఏ రికార్డు సవరించాలన్నా సవరించడానికి అవకాశం ఉంటుంది. సదాశివనగర్ గ్రామం నుంచి గ్రా కామారెడ్డి జిల్లా సదాశివనగర్ గ్రామ శివార్లోని వ్యవసాయ భూమి గురించి రాస్తున్నారు. చాలామంది రైతులకి ఇలాంటి సమస్య ఉందని చెప్తున్నారు. ఈ రైతులకు సంబంధించిన భూమిని డమ్మీ ఖాతాలో పెట్టారు, నోషనల్ అకౌంట్లో పెట్టారు. ఇప్పుడు దాన్ని నోషనల్ అకౌంట్ నుంచి తీయటం లేదు, దానివల్ల మాకు కొత్త పాస్ పుస్తకాలు రావటం లేదు అని చెప్పి ఈ రైతులు చెప్తున్నారు. ఇలాంటి సమస్య ఇంకొకరు కూడా రాశారు, మా భూమిని నోషనల్ ఖాతాలో ఉంది, పట్టా చేయించుకోవడానికి ఇబ్బందులు అవుతున్నాయని. నోషనల్ ఖాతానో డమ్మీ అకౌంట్ అనో ఇప్పుడు శ్రీశ్రీ అని రాస్తారు పట్టాదారు కాలంలో. అంటే కొన్ని కారణాల వల్ల దాన్ని తాత్కాలికంగా నోషనల్ అకౌంట్లో పెడతారు. ఆ పట్టా హక్కులు నిరూపణ జరిగినట్లయితే దాన్ని రెగ్యులర్ ఖాతా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఇవ్వకుండానే కొన్ని లక్షల ఎకరాల భూమి ఈ రోజున తెలంగాణలో నోషనల్ ఖాతాలో ఉంది. కొన్ని భూములు అయితే ధరణిలో కనిపించ కూడా కనిపించట్లేదు, కనీసం ఆ శ్రీశ్రీ అని రాసి ఉన్నాయి కూడా కనిపించటం లేదు. ప్రభుత్వం దీని మీద మోడల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దీని మీద విచారణ చేసి ప్రభుత్వం ఒక కొత్త మోడల్ ఇచ్చి ఆ మేరకు డైరెక్షన్స్ ఇస్తే తప్ప ఈ రోజున ఈ సమస్య తీరే అవకాశం లేదు. ఈ ప్రశ్న కర్నూలు జిల్లా నుంచి రాస్తున్నారు. మేము ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళము. మా సమస్య ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో మా పొలానికి దగ్గరలో ఉన్న ఒక లావణి పట్టా భూమిని కొనుగోలు చేసుకు కొనుగోలు చేసాం. బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసుకొని అప్పటి నుంచి మేమే భూమి దున్నుకుంటున్నాము.
మాకు ఈ భూమిని కొనుగోలు చేయడానికి మాకున్న పట్టా భూమిని అమ్ముకొని ఈ భూమిని కొన్నాము, దీనికి పట్ ఇప్పుడు పట్టా లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఈ అంశంలో పిఓటి చట్టంలో ఎప్పుడో సవరణ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఓటి చట్టానికి చేసిన సవరణ మేరకు ఎవరైనా భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి రెండు వేల ఏడు కంటే ముందు అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేస్తే కనుక వారు దరఖాస్తు పెట్టుకుని ఆ భూమికి మీరే అసైన్మెంట్ పట్టా పొందొచ్చు. మామూలు పట్టా రాదు, అంటే జిరాయితీ పట్టా రాదు, కానీ మీరే డీఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఐదు ఎకరాలకు మించి ఉంటే ఆ భూమికి డీఫామ్ పట్టా పొందే అవకాశం లేదు. మీరు కనుక ఐదు ఎకరాల లోపల ఉన్న పేద కుటుంబానికి చెందిన వాళ్ళైతే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టండి, దీన్ని ప్రాసెస్ చేసుకొని మీరే ఒక డీఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొక సమస్య, పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఒక భూమి సాగు చేసుకుంటున్నాం, సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు భూమి మా అనుభవంలో ఉంది. పట్టాదారు కాలంలో వేరే ఎవరో పేరు ఉంది, ఆ పట్టాదారు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. సాగుదారు కాలంలో మాత్రం మా పేరు వస్తుంది, కానీ ధరణి వచ్చిన తర్వాత పహానీలో సాగుదారు కాలం రాయట్లేరు కాబట్టి మాకు ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. సమస్యకు పరిష్కారం ఏంటి అని మహబూబ్నగర్ జిల్లా నుంచి రాస్తున్నారు. చాలామంది ఈరోజు కూడా భూమి అనుభవంలో ఉంది కానీ పట్టా కాలంకి రాలేదు. ఒకవేళ కొనుగోలు చేసి ఉంటే సాదా బైనామా ద్వారానో నోటి మాట ద్వారా కొనుగోలు చేసి ఉంటే క్రమబద్ధీకరణ చేసుకోవటం కోసం చాలాసార్లు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లా పోయిన సంవత్సరం కూడా మరొకసారి గడువు ఇవ్వటం జరిగింది. అట్లా ఒక తొమ్మిది లక్షల మంది వరకు దరఖాస్తు పెట్టుకున్నారు. మీరు ఆ విధంగా దరఖాస్తు పెట్టుకొని ఉంటే కనుక సాదా బైనామా కింద క్రమబద్ధీకరణ చేసి మీకు థర్టీన్ బి సర్టిఫికేట్ పొందడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పాస్బుక్ వస్తుంది. ఒకవేళ కనుక మీరు ఆ విధంగా దరఖాస్తు పెట్టి ఉండకపోతే ఇప్పుడు మీ ముందున్న మార్గం వల్ల సివిల్ కోర్టుకు ఆశ్రయించి ఆ భూమికి నేను యజమానినని మీరు నిరూపించుకోవాలి. టైటిల్ డిక్లరేషన్ సూట్ ఫైల్ చేసుకొని భూమికి యజమాని మీరే అని కనుక కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చుకోగలిగితే ఆ ఉత్తర్వులని ధరణి ద్వారా అమలు చేయించుకోవచ్చు, పాస్ పుస్తకం పొందడానికి అవకాశం ఉంటుంది.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.